Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. అందంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ప్రతి ఒక్కరూ మెరిసే చర్మం, గ్లాసీ స్కిన్ కావాలని కోరుకోవటంలో తప్పేమీ లేదు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఆడమగ అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ చర్మ సంరక్షణపై ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటున్నారు. దీనికోసం ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ వేల కొద్ది డబ్బును కూడా ఖర్చు పెట్టేస్తూ ఉన్నారు. అలా కాకుండా మన ఇంటిలో సహజసిద్ధంగా ఉన్న కొన్ని వస్తువులను ఉపయోగించి చాలా సులభంగా ముఖం మీద మచ్చలు, పిగ్మెంటేషన్ అన్నింటినీ తొలగించుకోవచ్చు. దీనికోసం కొన్ని ప్యాక్లను తెలుసుకుందాం. ముందుగా పెరుగుతో ఒక ప్యాక్ తయారు చేసుకుందాం. పెరుగు మనకు చర్మ సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో లాక్టిక్ ఆమ్లం ఉండటం వలన ముఖం మీద నల్లని మచ్చలు, జిడ్డు తొలగించడంలో చాలా బాగా సహాయపడుతుంది. మనం పెరుగును రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం. ఈ పెరుగులో మనం కాస్త పసుపు వేసి బాగా కలపాలి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత పసుపు పెరుగు కలిస్తే మన చర్మానికి చాలా మంచి ప్రయోజనాన్ని అందిస్తుంది. ఈ విధంగా శుభ్రంగా బాగా కలిపేయాలి. రెండు మిక్స్ అవ్వాలి. ఈ మిశ్రమాన్ని ముఖానికి పట్టించి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసి చల్లని నీటితో శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా చేయటం వలన పసుపులో ఉన్న కర్కుమిన్ చర్మం మీద మచ్చలను తగ్గించడానికి సహాయపడుతుంది. పెరుగులో లాక్టిక్ ఆమ్లం ఉండటం వలన చర్మాన్ని ఎక్స్ఫోలియేట్ చేసి కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. చర్మ ఛాయ మెరుగుపరిచి చర్మం మీద దుమ్ము, ధూళి, మురికి ఏమీ లేకుండా చేయటంలో ఈ ప్యాక్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనం తీసుకున్న రెండు ఇంగ్రీడియంట్స్ మనకు సులభంగా అందుబాటులోనే ఉంటాయి. పెరుగు, పసుపు. మనం స్నానానికి వెళ్ళటానికి ముందు ఈ ప్యాక్ వేసుకుని వెళ్ళినా సరిపోతుంది. కాబట్టి మీరు ఈ ప్యాక్ని వేసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఇక రెండో చిట్కా, ఈ దీనిలో మనం నిమ్మకాయ ఒక్కటే వాడుతున్నాం. నిమ్మకాయ కూడా చర్మ సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. నిమ్మకాయలో విటమిన్ సి, సిట్రిక్ యాసిడ్ సమృద్ధిగా ఉండటం వలన చర్మం మీద మంచి ప్రయోజనాన్ని అందించి నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, మృత చర్మ కణాలను తొలగించి చర్మం మెరిసేలా చేస్తుంది. దీనికోసం నిమ్మకాయని సగానికి కట్ చేసి కొంచెం రసం తీసుకుని ముఖానికి రాసి సున్నితంగా మసాజ్ చేయాలి. ఆ తర్వాత ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసి ముఖాన్ని శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా స్నానానికి వెళ్ళటానికి ముందు చేస్తే చాలు, చర్మం మీద మచ్చలు తొలగిపోయి ముఖం కాంతివంతంగా మెరుస్తుంది. వారంలో రెండు సార్లు చేస్తే సరిపోతుంది. చర్మము రంగు మెరుగుపడి నల్లని మచ్చలన్నీ తొలగిపోతాయి. పిగ్మెంటేషన్, నల్లని మచ్చలు ఉన్నప్పుడు ఒక పట్టాన తగ్గవు. అలాగే నిమ్మలో బ్లీచింగ్ లక్షణాలు ఉండటం వలన చర్మ ఛాయ మెరుగుపరచటానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక మూడో చిట్కా విషయానికి వచ్చేసరికి దీనిలో మనం రెండు ఇంగ్రీడియంట్స్ వాడుతున్నాం. శనగపిండి. శనగపిండిని పురాతన కాలం నుండి చర్మ సంరక్షణలో వాడుతున్నారు. శనగపిండి అన్ని చర్మతత్వాలకు సెట్ అవుతుంది. చర్మాన్ని ఎక్స్ఫ్లైట్ చేయటంలో, శుభ్రం చేయటంలో, దుమ్ము ధూళిని తొలగించడంలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీనిలో మనం మరో ఇంగ్రీడియంట్ రోజ్ వాటర్ వేసి కలపాలి. శనగపిండి మనకు వంటింట్లో చాలా సులభంగా అందుబాటులో ఉంటుంది. రోజ్ వాటర్ ఏ కంపెనీ రోజ్ వాటర్ అయినా పర్వాలేదు. ఇది కూడా బ్యూటీ పార్లర్లో కొనవచ్చు, లేదంటే ఆన్లైన్ స్టోర్లో కొనవచ్చు, లేదంటే సూపర్ మార్కెట్లో కొనవచ్చు. ఈ విధంగా రోజ్ వాటర్ వేసి శనగపిండి రోజ్ వాటర్ బాగా కలిసేలా కలిపి ముఖానికి పట్టించి పది నిమిషాలు అయ్యాక గోరువెచ్చని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా చేయటం వలన మొటిమలు, నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ ఇలా అన్ని రకాల సమస్యలు తొలగిపోయి ముఖం కాంతివంతంగా మెరుస్తుంది. ఈ ప్యాక్ని రోజు విడిచి రోజు వేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఈ చిట్కాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇక నాలుగో చిట్కా, దీనిలో మనం నాలుగు ఇంగ్రీడియంట్స్ వాడుతున్నాం. ముందుగా ఒక టమాటా తీసుకుని దాని నుంచి రసం తీసుకోవాలి. టమాటాలో ఉన్న లక్షణాలు ఎక్స్ఫ్లైట్గా పనిచేసి చనిపోయిన చర్మ మృత కణాలను తొలగిస్తాయి. టమాటాలో విటమిన్ సి ఉండటం వలన నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ తగ్గించడంలో చాలా బాగా సహాయపడుతుంది. అంతేకాకుండా చర్మం మీద ఉన్న జిడ్డును తొలగిస్తుంది. ఆస్ట్రిజెంట్గా పనిచేసి చర్మ రంధ్రాలను కుదిస్తుంది. అంతేకాకుండా ఎండలో వెళ్ళినప్పుడు ఎండ ప్రభావం ముఖం మీద లేకుండా చేయటంలో టమాటా చాలా బాగా సహాయపడుతుంది. విటమిన్ బి ఉండటం వలన ముడతలను తగ్గిస్తుంది. అలాగే చర్మం ఎరుపు లేకుండా శాంతంగా ఉండేలా చేస్తుంది. ఇక ఆ తర్వాత పావు స్పూన్ తేనె తీసుకుని వెయ్యాలి. తేనె చర్మాన్ని తేమగా ఉంచటానికి ఒక మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. తేనెలో శోథ నిరోధక లక్షణాలు ఉండటం వలన ఎరుపుదనం, వాపు, దురద ఏమీ లేకుండా చేస్తుంది. యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన మొటిమలు, నల్లని మచ్చలు లేకుండా చేస్తుంది. అంతేకాకుండా కొలాజన్ మరియు ఎలాస్టిన్ ఉత్పత్తిని పెంచి ముడతలు తొందరగా రాకుండా చేస్తుంది. ఇక ఆ తర్వాత కాఫీ పౌడర్ తీసుకోవాలి. ఏ కంపెనీ కాఫీ పౌడర్ అయినా పర్వాలేదు, అయితే ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ తీసుకోవాలి. మనం ఒక ప్యాకెట్ కాఫీ పౌడర్ వేసాము. కాఫీలో ఉన్న కెఫిన్ అనేది చర్మం ఛాయ మెరుగుపరచడానికి చాలా బాగా సహాయపడుతుంది. కాఫీలో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన ముడతలు లేకుండా చేస్తుంది. యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన మొటిమలు లేకుండా చేస్తుంది. కాఫీలో ఉండే పాలిఫెనాల్స్ చర్మాన్ని యూవీ కిరణాల నుండి రక్షించడంలో చాలా బాగా సహాయపడుతుంది. చర్మాన్ని ఎక్స్ఫోలియేట్ చేసి మృత చర్మ కణాలు తొలగిపోయేలా చేస్తుంది. ఇక ఆ తర్వాత అర స్పూన్ నుంచి ఒక స్పూన్ వరకు బియ్యపిండి వేసి అన్నీ బాగా కలిసేలా కలపాలి. అంటే మనం తీసుకున్న టమాటా రసం, తేనె, కాఫీ, బియ్యపిండి ఈ నాలుగు బాగా కలిసేలా కలుపుకోవాలి. బియ్యపిండి కూడా ఎక్స్ప్లోయిట్గా పనిచేసి చర్మం మీద మృత చర్మ కణాలను తొలగించడంలో చాలా బాగా సహాయపడుతుంది. నల్లటి వలయాలను తొలగిస్తుంది, నల్లని మచ్చలను తొలగిస్తుంది. ఈ విధంగా నాలుగు బాగా కలిశాక ముఖానికి పట్టించి ఒక పది నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత చల్లని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేసుకుంటే సరిపోతుంది. ఈ వేసవి కాలంలో కాస్త ముఖం మీద శ్రద్ధ పెడితే జిడ్డు, చెమట అవి ఏమీ లేకుండా ముఖం ప్రకాశవంతంగా మెరవడానికి సహాయపడుతుంది. ఇప్పుడు చెప్పిన ఈ నాలుగు ప్యాకులు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మీకు నచ్చిన వాటిని ఫాలో అవ్వచ్చు. నాలుగు ప్రతిరోజు ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. ఈ నాలుగు కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. మీకు నచ్చిన ప్యాక్ని వాడి ముఖం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, మొటిమలు ఇలా అన్ని రకాల సమస్యలను తగ్గించుకోవచ్చు. కాబట్టి కాస్త ఓపికగా ఈ చిట్కాలను ఫాలో అయితే చాలా తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తెల్లని ముఖాన్ని సొంతం చేసుకోవచ్చు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.